హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, so work from home survey గురించి మన యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నిరుద్యోగులకు సో jobs అయితే కల్పిస్తామని చెప్పారు కదా. So work from home survey అంతా మొత్తం కంప్లీట్ అయితే చేశారు కాబట్టి ఈ యొక్క jobs ఎవరికి ఇస్తారు, అలాగే సాలరీ ఎంత, సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, సో మొత్తం డీటెయిల్స్ కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో అనేది పది మందికి పాస్ అవ్వడం జరుగుతుంది, పది మందికి యూజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన రాష్ట్రంలో సో కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇంటి వద్ద నుంచి పని చేసుకునే విధంగా సో ఈ యొక్క work from home సర్వేను సో కల్పిస్తుందన్నమాట. సో దీన్నే సో దీన్నే కౌశలం సర్వే అని కూడా పిలుస్తారనమాట. అయితే ఈ యొక్క సర్వే ద్వారా తొలుత వచ్చేసి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్లకు నిరు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. కానీ తర్వాత ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇస్తామని చెప్పేసి కొన్ని మార్పులు అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో వాళ్ళని కూడా సర్వే అయితే చేసుకోమని చెప్పడం అయితే జరిగిందనమాట. సో అయితే తొలుత ఈ యొక్క సర్వే గ్రామ వార్డు సచివాలయం అధికారుల ద్వారా అయితే చేపి చేపించిందనమాట సో ప్రభుత్వం. దాని తర్వాత సెల్ఫ్ సర్వే చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఇచ్చిందనమాట. అంటే సెల్ఫ్ సర్వే అంటే మీ మొబైల్ ఫోన్లోనే మీ అంతటా మీరు చేసుకునే అవకాశం కూడా ఇచ్చిందనమాట. సో చాలామంది కూడా ఈ యొక్క సర్వే అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చి మనకు గత నెల ఇరవై రెండో తారీఖు వరకు ఇచ్చారనమాట. సో అప్పటి వరకు ఎవరైతే చేసు ఈ యొక్క సర్వేని చేసుకుని ఉంటారో సో వాళ్ళందరికి వాళ్ళందరికి సంబంధించి ముందు ముందు ప్రాసెస్ అంతా కూడా జరుగుతుందనమాట. సో అదేంటో కూడా నేను మీకు ఈ యొక్క వీడియోలో అయితే చెప్తాను అనమాట. సో ఈ యొక్క సర్వే తర్వాత మ్యాక్సిమం ఏ ప్రాసెస్ అయితే ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి, సో మీకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, సో ఏ విధమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, సో శాలరీస్ ఎలా ఉంటాయి. సో మ్యాక్సిమం చాలా మంది కూడా ఇవే డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేను ఇంతకు ముందు వీడియో చేసిన work from home survey గురించి వీడియో చేసినప్పుడు ఈ శాలరీ ఎంత ఇస్తారు, సో ఇవన్నీ కూడా కమెంట్ సెక్షన్లో రావడం అయితే జరిగిందనమాట. సో చాలా మందికి ఈ డౌట్స్ అయితే ఉన్నాయి, ఎంత శాలరీ ఉంటుంది, ఎవరికి ఇస్తారు jobs, సో ఇంటర్వ్యూ చేస్తారా అనేసి అడగడం అయితే జరుగుతుంది. సో దాని గురించి మొత్తం చెప్తాను. సో ఈ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ వచ్చేసి మనకు రాష్ట్రంలో ఈ యొక్క కౌశలం సర్వే గత ఐదు నెలల నుంచి కూడా జరుగుతుందన్నమాట. ఏంటంటే గత నెల ఇరవై రెండో తారీఖున తారీఖు వరకు అవకాశం అయితే కల్పించింది కల్పించడం అయితే జరిగిందనమాట. సో అప్పటి వరకు ఎవరైతే సర్వే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ స్టెప్ వెళ్ళేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మళ్ళీ వాళ్ళ మళ్ళీ కూడా వీళ్ళందరికీ ఫిల్టర్ అయితే చేస్తారన్నమాట. ఈ యొక్క సర్వే చేసుకుంటున్న సర్వే చేసుకున్నారు కదా, సో వాళ్ళందరికీ నెక్స్ట్ ఫిల్టర్ కూడా చేస్తారనమాట. సో క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని ఫిల్టర్ చేస్తారు. వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో కూడా సో దాన్ని అయితే వాళ్ళు నిర్వహించడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని అయితే అడుగుతున్నారనమాట. సో అలాగే సర్వే చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా అని కూడా అడుగుతున్నారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా కల్పించేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్లో మళ్ళీ కూడా ఫిల్టర్ అయితే చేస్తారు. ఖచ్చితంగా ఫిల్టర్ చేసి ఫైనల్గా ఎవరైతే ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కూడా క్లియర్ చేస్తుంటారో సో వాళ్ళకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇందుకు ఎవరు ఆ విషయం గురించి కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకు ఎంతమంది వర్క్ ఈ యొక్క work from home సర్వేని అయితే కంప్లీట్ చేసుకున్నారు అండ్ అలాగే అదేవిధంగా బ్యాలెన్స్ ఎంతమంది అండ్ అలాగే ఓవరాల్గా కౌంట్ కూడా ఎక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో డిస్ట్రిక్ట్ వైజ్గా అయితే సో ఇవ్వడం అయితే జరిగిందనమాట. చెక్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మనకు ఒక డాష్ బోర్డ్ అనమాట, డాష్ బోర్డ్ లాగా ఇచ్చారనమాట. సో ఒక రిపోర్ట్ మాత్రమే, అంతకు మించి ఏం కాదు, ఎలిజిబుల్ లిస్ట్ అయితే కాదనమాట. అది కూడా చెప్తున్నారు. ఇక్కడ మంత్స్ వైజ్గా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఏ డేట్ లోపల చేసుకున్నారో దాన్ని బట్టి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే కాదు, జస్ట్ డాష్ బోర్డ్ అనమాట. ప్రాసెస్ తర్వాత నెక్స్ట్ మీకు ఈ సర్వే కంప్లీట్ అయ్యింది కదా, సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి ఏముంటుంది అని మీకు మ్యాక్సిమం కండక్ట్ చేస్తే ఎగ్జామ్ అయితే మీకు ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. మ్యాక్సిమం సో మీ క్వాలిఫికేషన్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో దాని తర్వాత ఎగ్జామ్ కనుక మీరు కనుక క్లియర్ చేసినట్లయితే అప్పుడు మళ్ళీ కూడా మీకు ఫిల్టర్ అయితే చేస్తారు. ఫిల్టర్ చేసి ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ చేసి ఉంటారో సో దాని తర్వాత వాళ్ళకి ఇంకా ఇంకొక ప్రాసెస్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫైనల్గా వచ్చి ఇంటర్వ్యూ లాగా ఓకేనా, సో తర్వాత మీకు మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం అయితే జరుగుతుంది. ఇక శాలరీ పర్ఫార్మెన్స్ని బట్టి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో శాలరీ విషయం కనుక సంగతి చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి సో మీకు ఇచ్చినటువంటి జాబ్ని బట్టి సో మీకు శాలరీ అనేది డిపెండ్ అయితే అవు అవుతుందన్నమాట. అదేవిధంగా మీరు చేసేటువంటి వర్కింగ్ అవర్స్ని బట్టి కూడా మీకు శాలరీ అనేది డిపెండ్ అవుతుందన్నమాట. ఇది ఎందుకంటే maximum work from home survey కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్సే కల్పిస్తున్నారనమాట. సో మీరు చేసేటువంటి వర్క్ మీద డిపెండ్ అయ్యి అవ్వడం జరుగుతుంది. మీకు ఎన్ని అవర్స్ అయితే మీరు వర్క్ చేస్తారో సో అంత శాలరీ అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క work from home సర్వేకి సంబంధించి ఖచ్చితంగా అయితే ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసమే ఈ యొక్క సర్వేని అయితే మొదలు మొదలు పెట్టారనమాట. సో చాలామంది కూడా కొంచెం నెగిటివ్గా అయితే కమెంట్స్ అయితే అడుగుతున్నారనమాట. సో అదేంటంటే ఈ యొక్క సర్వే కంటిన్యూగా అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. సో మాకు ఉద్యోగాలు అయితే కల్పిస్తారా లేదా, ఓకేనా, ప్రభుత్వం ఇన్ని నెలల నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో సచివాలయం అధికారుల ద్వారా మాకు మనకు ఇంత ప్రాసెస్ ఈ సర్వే అయితే నిర్వహించింది కాబట్టి ఖచ్చితంగా jobs అనేటువంటివి మీకు కల్పిస్తుంది అనమాట. సో ఎవరు కూడా సో అంటే నెగ్లెక్ట్ అయితే చేయొద్దు, సో లైట్ తీసుకోవద్దు. సో ఎవరు కూడా మీకు సర్వే అనేటువంటిది అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. సర్వే కంప్లీట్ చేసుకోకుండా అయితే ఎవరు ఉండొద్దు. సో ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎవరైనా సర్వే కంప్లీట్ చేసుకోకపోతే చేసుకోకుండా ఉన్నట్లయితే ఇన్ కేస్ ఓపెన్ అయినట్లయితే కనుక ఇప్పుడు చేసు ఇప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు. చాలామంది కూడా చాలామందికి కూడా సో ఇప్పుడు కూడా అవుతున్నాయి అనమాట, సర్వే కంప్లీట్ అవుతున్నాయి. సో మీరు కూడా ఇంకా చేసుకో చేసుకోకుండా ఉన్న వాళ్ళు చేసుకోండి. సో ఈవెన్ లాస్ట్ డేట్ అయిపోయినా కూడా సర్వే అనేది తీసుకుంటుంది అనమాట. సో కంప్లీట్ అయితే చేసుకోవచ్చు మీరు. సో ఈ యొక్క సర్వేకి ఈ యొక్క మీ సెల్ఫ్ సర్వేకి ఎటువంటి మనీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు కాబట్టి సో మీరు ఫ్రీగానే ఈ యొక్క సర్వేని అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీరు పూర్తి చేసుకోవచ్చు. జాబ్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, అండ్ అదేవిధంగా ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సో ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. సో ప్రభుత్వం మనకు ఈ విధంగా అయితే అవకాశం అయితే కల్పించింది, కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఏదో ఒక అవకాశం అయితే కల్పిస్తుంది. ఇంత ఇంట్రెస్ట్తో ఈ యొక్క సర్వేని అయితే చేపిస్తుంది కాబట్టి సో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒక్కొక్క పథకం అమల్లోకి అయితే వస్తూనే ఉంది. సో ప్రభుత్వం చెప్పినట్టు సో చెప్పింది చెప్పినట్టుగా చేస్తూ ఉన్నారనమాట. సో మ్యాక్సిమం దీన్ని కూడా మనకు క్లియర్ చేసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు కాబట్టి ఎవరు కూడా మీరు నెగ్లెక్ట్ అయితే చేయొద్దండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సర్వేని అయితే పూర్తి చేసుకొని పెట్టుకోండి. సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేటువంటిది ఏమిటి సో అని మనకు ప్రభుత్వం ముందు ముందు రోజుల్లో కూడా సో క్లారిటీ అనేది ఇస్తుంది అనమాట. సో నాకు తెలిసి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది అనమాట. సో ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క త్రీ మంత్స్ బ్యాక్ శాంపుల్ కోసం ఎగ్జామ్స్ అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో కండక్ట్ చేశారనమాట. సో దీనికోసమే కండక్ట్ చేశారు. అది కనుక వర్కౌట్ అయితే మనకు అందరికి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి తర్వాత ఎగ్జామ్ క్లియర్ చేసినటువంటి వాళ్లకు దాని ద్వారా ఇంకొక ఇంటర్వ్యూ అనేటువంటిది కండక్ట్ చేసి ఆ ప్రాసెస్లో అయితే వెళ్ళేందుకు చూసారనమాట. సో చూద్దాం ప్రభుత్వం ముందు ముందు రోజుల్లో ఎటువంటి స్టెప్ అయితే తీసుకుంటుందో. ఓవరాల్గా మనకు సర్వే అనేటువంటిది అయితే కంప్లీట్ అయితే చేశారు, ముగిసిందనమాట. సో ఇది ఇక దీని తర్వాత ఇంకొక స్టెప్ అయితే తీసుకోవడానికి ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలి కాబట్టి సో కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. మీరు ఎప్పటి లోపల jobs అనేటువంటి ఇస్తారని కనుక చూసుకుంటే సో ఈ యొక్క jobs రావడానికి ఒక టూ టు త్రీ మంత్స్ అయితే పట్టొచ్చు అనమాట. సో ఆ లోపల ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా క్లియర్ అయితే చేసుకోండి. ఈ యొక్క jobs రావడానికి మినిమం టూ మంత్స్ అయితే కంప్లీట్ గా పడుతుంది అనమాట. సో ఇదే చేసి maximum work from home survey ద్వారా ఇచ్చేటువంటివి work from home jobs కాబట్టి సో ఇంచుమించు మీకు ఇంటి నుండి పనిచేసే ఇంటి నుండి వర్క్ చేసుకునే విధంగా మీకు అవకాశాలు అయితే కల్పిస్తారనమాట. మీరు ఇంటి నుండే వర్క్ అయితే చేసుకోవచ్చు. సర్వే గురించి, అలాగే ఎప్పుడు ఈ యొక్క jobs ఇవ్వచ్చు అనే దాని గురించి, అలాగే శాలరీస్ ఎలా ఉంటాయి, ఈ యొక్క జాబ్ చే చేస్తే ఈ యొక్క శాలరీస్ ఎలా ఉంటాయి అనే దాని గురించి నేను మీకు చెప్పానని అనుకుంటున్నాను అనమాట. సో మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి వాళ్ళ latest update అనమాట. ముందు ముందు మన ప్రభుత్వం నుండి వచ్చే latest updates అన్నీ కూడా మీకు అందజేస్తూ ఉంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.